Hi everyone, welcome to Amaravati capital updates. Amaravati పునర్నిర్మాణ శంకుస్థాపనకు కౌంట్డౌన్ అయితే మొదలైంది. వచ్చే నెల 2వ తేదీన వెలగపూడిలో జరిగే ఈ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొనడంతో సభా ప్రాంగణాన్ని అందంగా అయితే ముస్తాబు చేస్తున్నారు. మనం ఈ వీడియోలో అయితే మొత్తం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. Don't skip the video. ఇప్పుడు మనం N9 రహదారి మీద ఉన్నాము. మనం SRM university నుండి సచివాలయం వరకు ఈ రోడ్డు అయితే భారీ లైట్లు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు గతంలో అమరావతి నిర్మాణ కార్యక్రమానికి వచ్చారు కదా, ఆ టైంలో మట్టి నీరు తీసుకొని వచ్చారు. ఇప్పుడు పునర్నిర్మాణ కార్యక్రమానికి వస్తున్నారు. ఏం తీసుకొస్తారో మీరు కామెంట్ చేయండి. దాని గురించి మనం మాట్లాడుకుందాం. మే 2వ తేదీ ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ట్రాఫిక్ మళ్లింపులు అమల్లో రానున్నాయి. మన రైట్ సైడ్లో కనపడుతుంది కదా, అది వచ్చేసరికి పార్కింగ్ ఏరియా. అక్కడ వాష్రూమ్స్ రిలేటెడ్ ఇలాంటి వాటికి కూడా అయితే ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేశారు. సభా ప్రాంగణానికి 500 మీటర్స్ డిస్టెన్స్లో అయితే పార్కింగ్ ఏరియాస్ని అయితే ఏర్పాటు చేశారు. రోడ్డుకి ఇరువైపులా పార్కింగ్ ఏరియాస్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా 3 వేదిక పనులు పూర్తయ్యాయి. సాంస్కృతిక కళా వేదికను సాంప్రదాయబద్ధంగా సిద్ధం చేశారు. 1,20,000 మంది కూర్చునేలా 3 భారీ వేదికలు అయితే ఏర్పాటయ్యాయి. వీటిలో గ్యాలరీ పనులన్నీ పూర్తి చేశారు. విఐపీలు కూర్చోవడానికి సోఫాలు, అధికారులు కూర్చోవడానికి వీలుగా ఫోమ్ కుర్చీలు, ప్రజలు కూర్చోవడానికి వీలుగా కుర్చీలను సిద్ధం చేశారు. వేసవిలో దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున కూలర్లను ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానమంత్రి దిగే హెలీప్యాడ్ నుంచి వేదికకు చేరుకునే వరకు రోడ్డు మార్గాన్ని బీటీ రోడ్డుగా అభివృద్ధి చేశారు. ప్రధాన రహదారులు మొక్కలతో ముస్తాబు చేశారు. మన చుట్టూ కనపడుతున్నాయి కదా, లైట్లు కూడా అయితే భారీగా ఏర్పాటు చేశారు ఈ N9 road ending వరకు అయితే. అమరావతిలో వచ్చేవారు ఎటు వెళ్ళాలో తెలుసుకునేలా ఆధునిక డైరెక్షన్ బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. మనం వచ్చేటప్పుడు మన రైట్ సైడ్లో కనపడింది చూసారు ఒకటి డైరెక్షన్ బోర్డు. ఏ రోడ్డు ఎటువైపు వెళ్తుందో అయితే దానిలో ఫుల్ డైరెక్షన్ అయితే కనపడుతుంది ఆ బోర్డులో. ఇటు మన లెఫ్ట్ రైట్ సైడ్లో అయితే అన్ని పార్కింగ్ ఏరియాలే. ఇప్పుడైతే మనం సభ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదైతే కొత్తగా రోడ్డు వేశారు చూడండి. లైట్లు కూడా అయితే ఏర్పాటు చేశారు ఇటు సైడ్ రోడ్డుకి ఇరువైపులా. మన రైట్ సైడ్లో కనపడుతుంది చూడండి డైరెక్షన్ బోర్డు ఒకటి.
ఇది మొత్తం పార్కింగ్ ఏరియా. ఇక్కడ నుంచి అయితే సభ ప్రాంగణం స్టార్ట్ అవుతుంది. కొంచెం ముందుకెళ్తే సచివాలయం వస్తుంది. ఇక్కడ పోలీసులు కూర్చోవడానికి అయితే పెద్ద పెద్ద టెంట్లు అయితే ఏర్పాటు చేశారు చూడండి. ఇక్కడైతే చాలామంది పోలీసులు అయితే బయటే ఉన్నారు. చుట్టూ వర్క్స్ జరుగుతున్నాయి కదా, అవన్నీ చూస్తున్నారు. చాలామంది ప్రజలు వచ్చి ఇక్కడ వీక్షిస్తున్నారు ఏం జరుగుతుందో వర్క్స్ అని. చాలా వాటికి వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి చూడండి. 3 స్టేజ్లు అయితే ఏర్పాటు చేశారు ఇక్కడ. పార్కింగ్ కోసం అయితే ప్రత్యేకంగా విఐపీల కోసం దీని పక్కన అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ భారీ భారీ మొక్కలు, పూల మొక్కలను అయితే ఏర్పాటు చేశారు చూడండి. మన లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి పార్కింగ్ ఏరియా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుద్ది విఐపీలకి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే please subscribe our channel, like చేయండి, ఎక్కువ మందికి రీచ్ అయ్యిద్ది. Don't skip the video. ఇప్పుడు అయితే మనం పార్కింగ్ ప్రదేశానికి అయితే చేరుకున్నాము. లైట్స్ అయితే ఆన్ చేశారు చూడండి. మనం రైట్ సైడ్లో వచ్చేసరికి సచివాలయం ఉంటుంది. ఇప్పుడు మనం పార్కింగ్ ప్రదేశంలోకి అయితే ప్రవేశిస్తున్నాము. ఇది మొత్తం పార్కింగ్ ఏరియా. ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ నుంచి అయితే సభా ప్రాంగణానికి అయితే చేరుకొని ఉన్నారు. చూడండి ఎంత పెద్ద స్థలం ఇది మొత్తం పార్కింగ్కి. నేను ప్రీవియస్ వీడియోలో క్వశ్చన్ అడిగాను కదా, అమరావతి 3 ఇయర్స్లో కంప్లీట్ అవుద్దా అని. దానికైతే చాలామంది కామెంట్ చేశారు. అవును, 3 ఇయర్స్లో అయితే కంప్లీట్ అవుతుంది. రోడ్స్, గవర్నమెంట్ కాంప్లెక్స్ వరకు అయితే కంప్లీట్ అయ్యేలా ఉన్నాయి. చాలా ఫాస్ట్గా అయితే వర్క్ జరుగుతుంది. మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, వీడియోస్ అయితే ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇలాంటి వీడియోస్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మీకు ఇస్తూనే ఉంటాను. Don't forget the like. Thank you for watching.